అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు ఉదయాన్నే న్యూస్ పేపర్ చూస్తే అందులో నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ అనేది చాలా జుగుప్సగా అసహ్యంగా అనిపించింది అనమాట. నిజానికి ఆ స్టేట్మెంట్ చదివిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే అసహ్యం పుట్టేటట్లు అనిపించింది నాకు. ఆ స్టేట్మెంట్ ఏంటి అంటే, ఇక్కడ చూడండి, మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. ఈ స్టేట్మెంట్ అంటే ఈ హామీ ఆయన ఇచ్చింది ఏ రాష్ట్ర స్థాయి నాయకుడికో, లేదంటే జిల్లా స్థాయి నాయకుడికో, లేదంటే ఏ నియోజకవర్గ స్థాయి నాయకుడికో, ఇంకా కాదు అంటే ఏ గ్రామ స్థాయి నాయకుడికో, YSRCP పార్టీ నాయకుడికో ఆయన హామీగా ఇచ్చాడు అంటే దాన్ని కూడా మనము యాక్చువల్లీ యాక్సెప్ట్ చేయకూడదు. ఆయన మాట్లాడిన మాటే లంగా లత్కోరు మాట. అది ఒక రాజకీయ నాయకుడు ఒక ఐపీఎస్ అధికారిని, ఒక ప్రభుత్వ అధికారిని ఇలా మాట్లాడకూడదు. కానీ ఈయన మాట్లాడాడంటే ఈయనది ఎంత ఫ్యూడల్ మనస్తత్వమో మనం అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఎంత అరాచకమైనటువంటి మనస్తత్వం, అసలు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటి, ఇంత సైకో లక్షణాలు ఎందుకు? ఈయన గారు ఈ హామీని ఎవరికి ఇచ్చారో తెలుసా? ఈయన పార్టీని సపోర్ట్ చేసేటటువంటి ఒక పేటిఎం కూలోడికి, అంటే ఆఫ్టర్ ఆల్ ఒక కూలోడికి, YSRCP కార్యకర్తకి ఇచ్చాడనమాట. అంటే ఈయన పార్టీని సపోర్ట్ చేసేటటువంటి ఒక కార్యకర్తకు ఐపీఎస్ అధికారి సెల్యూట్ కొట్టాలనా? ఇదే ఫ్యూడల్ మెంటాలిటీ, అదే అరాచకమైనటువంటి మనస్తత్వం, అదే సైకో లక్షణాలు ఏ మాత్రం మారలా. జనాలు మొహం మీద ఊసి పదకొండు సీట్లకు పరిమితం చేసి బెంగళూరుకు తరిమేసినా కూడా ఈయనలో ఏ మాత్రం మార్పు రాల. ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత మేము ఎందుకు ఓడిపోయాం, జనాలు మా దగ్గర ఏమి నచ్చక మమ్మల్ని ఓడించారనేది ఒకటికి పదిసార్లు అనలైజ్ చేసుకొని నెక్స్ట్ అటువంటి తప్పులు జరగకుండా చూసుకుంటూ ముందుకెళ్తారు. కానీ ఈయన మాత్రం అదే రాచరిక మైండ్ సెట్, అదే అహంకారపూరితమైనటువంటి మనస్తత్వం. ఈయనను ఈయన ఏం ఫీల్ అవుతూ ఉంటాడంటే, నేను ఒక సార్వభౌముణ్ణి, నేను ఒక మహారాజును, ఈ ఆంధ్రప్రదేశ్ అనేది నా రాజ్యం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా నా బానిసలు, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులంతా నా కాలి కింద చెప్పులు లాంటి వాళ్ళు అని చెప్పేసి ఈయన గారు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఒక డిఎస్పి స్థాయి వ్యక్తితో ఒక ఆఫ్టర్ ఆల్ కార్యకర్త గాడికి సెల్యూట్ కొట్టిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బరి తెగించి మాట్లాడాడే. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఈ మాటలు విన్న తర్వాత మీకు రోషం లేదా? మీకు బాధ కలిగి కలగట్లేదా? మీ స్థాయి ఏంటి, మీరేంటి? ఇటువంటి నీచమైనటువంటి అవినీతి కేసుల్లో నెలల తరబడి జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి చేత ఇటువంటి మాటలు పడడం ఏంటి? ఈయనగారు మాట్లాడతారు, మూడేళ్ల తర్వాత మళ్ళా మనమే అధికారంలోకి వస్తాము అని మాట్లాడతాడు ఈయన. నువ్వు మూడేళ్ళు కాదు, ఇంకొక మూడు వందల సంవత్సరాల తర్వాత ఒకవేళ నువ్వు బతుకుంటే అప్పటికి కూడా నువ్వు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావు, ఇదైతే గ్యారంటీ. నువ్వు చూసుకో, నీ ఐదు సంవత్సరాల పరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఐదు వందల ఏళ్లకు సరిపడినంత భయాన్ని పుట్టించింది. నువ్వు కలలు కంటున్నావేమో, మూడేళ్ల తర్వాత నేను అధికారంలోకి వస్తా, మూడేళ్ల తర్వాత నేను అధికారంలోకి వస్తానని చెప్పేసి. అట్లాంటి ఆశలు ఏం పెట్టుకోవాకు. ఇంకొక ముప్పై ఏళ్ళు కాదు, మూడు వందల ఏళ్ళ తర్వాత కూడా నువ్వు అధికారంలోకి రావు. అది జరిగే పనే కాదు. జనాలు నీ పేరు చెప్తే బెంబేలెత్తిపోతున్నారు, ఉచ్చలు పోసుకుంటున్నారు. ఇది వాస్తవం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఫ్యూడల్ మెంటాలిటీ ఉన్నటువంటి రాజకీయ నాయకుడిని ఈ భారతదేశమే కాదు, ఈ ప్రపంచం మొత్తం గతంలో ఎప్పుడు చూడలేదు, ఇక భవిష్యత్తులో కూడా చూసేటటువంటి ప్రసక్తే లేదు. సో ఇటువంటి అహంకారపూరితమైనటువంటి ఫ్యూడల్ మెంటాలిటీ ఉన్నటువంటి ఒక అహంకారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలే రాజకీయాలకు, అధికారానికి దూరంగా పెట్టాలి. లేదంటే మన భవిష్యత్తు మాత్రం సర్వనాశనం చేసి వెళ్ళిపోతాడు ఈయన. సో నేను ఇప్పటికీ సింపుల్గా చెప్పేది ఏంటంటే, ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను అనమాట, ఈ YSRCP పార్టీని రాజకీయాల్లో లేకుండా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఆంధ్రప్రదేశ్లో లేకుండా మీరు ఎప్పుడైతే చర్యలు తీసుకుంటారో, ఎప్పుడైతే అందులో మీరు సక్సెస్ అవుతారో ఆ రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ అనేది ఏ ఆటంకము లేకుండా, ఏ భయము లేకుండా, ఎవ్వడు అడ్డుపడేవాడు లేకుండా పరిగెడుతుంది, ముందుకెళ్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ YSRCP పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ బాగుపడేటటువంటి ప్రసక్తే లేదు. మీ వల్ల అయితే కూకటి వేళ్లతో సహా ఈ YSRCP పార్టీని పెకిలించండి. ఎందుకంటే YSRCP పార్టీ సమాజానికి హానికరం. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.